బీజేపీకి దేశంలో ఇక ఎదురులేనట్టేనా? కాంగ్రెస్ పార్టీ ఇక ఎప్పటికీ రికవర్ కాదా? ఈ ప్రశ్నలన్నింటినీ ఎందుకు వేయాల్సి వస్తుందంటే బీహార్ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను చూసి. ఈ పాటికి అందరికీ తెలిసే ఉంటుంది, బీహార్ ఎన్నికల ఎగ్జిట్ ఫలితాలు వచ్చినాయి నిన్న ఈవినింగ్ రెండో విడత పోలింగ్ తర్వాత. తొంభై తొమ్మిది శాతం ఎగ్జిట్ పోల్స్లో ఫలితాలు ఏమని చెప్తున్నాయంటే మళ్ళీ ఎన్డీఏ పెద్ద ఎత్తున తిరిగి అధికారంలోకి రాబోతోంది అని. మహాఘటబంధన్, ఈ opposition formation, Congress party, R J D ఈ పార్టీలన్నీ ఉన్నాయి. ఈ మహాఘటబంధన్ ఓడిపోబోతోంది అని. ఏదో ఒకటో రెండో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఈ మాట చెప్తే అర్థం చేసుకోవచ్చు. కానీ మొత్తం తొమ్మిది, యాక్చువల్గా తొమ్మిది ఇదే మాట చెప్పినాయి. ఒకే ఒక్క న్యూస్ పోర్టల్ అట, అది మాత్రం మహాఘటబంధన్ రావచ్చు అని ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో చెప్పింది. మిగతా తొమ్మిది కూడా, ఈ తొమ్మిది కూడా యాక్చువల్గా లీడింగ్ పోల్స్టర్స్ వీళ్ళంతా. వీళ్ళ యావరేజ్ ఎంత ఉందంటే ఎన్డీఏకి కనీసం నూట ముప్పై వస్తాయి, కనీసం మ్యాక్సిమం నూట అరవై మూడు వరకు రావచ్చు. వీటన్నిటి యావరేజ్ తీసుకుంటే నూట నలభై ఏడు సీట్లు రావచ్చు. అవసరమైనంత బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో గవర్నమెంట్ ఫామ్ చేయడానికి నూట ఇరవై మూడు. కాబట్టి కనీసం యావరేజ్ నూట నలభై ఏడు, లేదు పరిస్థితులు ఇంకా అనుకూలంగా ఉంటే ఎన్డీఏకి నూట అరవై మూడు సీట్ల వరకు రావచ్చు. అదే మహాఘటబంధన్కి యావరేజ్ తొంభై సీట్లు ఇస్తున్నాయి అన్నీ కలుపుకుంటే. అంటే రెండు వందల నలభై మూడు సీట్లలో తొంభై సీట్లు మాత్రమే వస్తాయి. లోయెస్ట్ డెబ్బై మూడు అన్నారు, హయ్యెస్ట్ నూట ఎనిమిది సీట్ల వరకు రావచ్చు అనేది అంచనా. మొత్తం మీద ఏమిటంటే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పడబోతోంది ఇన్నాళ్ళ తర్వాత కూడా. యాక్చువల్గా ఇన్నాళ్ళ తర్వాత యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. నితీష్ కుమార్ అయితే రెండు వేల ఐదు నుంచి అధికారంలో ఉన్నాడు. మధ్యలో బీజేపీ నుంచి బయటకు వచ్చాడు ఒక రెండేళ్ల పాటు అనుకుంటాను. కానీ మిగతా టైం అంతా బీజేపీతో కలిసే ఉన్నాడు. ఇన్నాళ్ల తర్వాత వాళ్ళ కోయిలేషను ఇప్పటికీ కూడా మరి యాంటీ ఇన్కంబెన్సీని తెచ్చుకోలేదు అంటే ఆశ్చర్యంగా ఉంది. యాంటీ ఇన్కంబెన్సీ లేకపోవడమే కాదు, ఈజీ విక్టరీ అని చెప్తున్నాయి ఈ ఎగ్జిట్ పోల్స్. ఎగ్జిట్ పోల్స్ యొక్క యావరేజ్ ఎంత అంటే నూట నలభై ఏడు ఎన్డీఏకి, తొంభై సీట్లు మహాఘటబంధన్కి. కాబట్టి చాలా ఈజీగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది ఎన్డీఏ ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం అయితే. ఇందులో ఇంకో విశేషం ఏంటంటే ఇప్పటి వరకు కూడా బీహార్లో లార్జెస్ట్ పార్టీగా ఆర్జేడీ ఉంది, రాష్ట్రీయ జనతాదళ్, లాలూ ప్రసాద్ యాదవ్ది, ఇప్పుడు తేజస్వి యాదవ్ నాయకత్వం వహిస్తున్నాడు. అది సింగిల్ లార్జెస్ట్ పార్టీ అయితే ఈ ఎన్నికల్లో బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఎమర్జ్ అవుతోంది అని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి.
యావరేజ్న ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం బీజేపీకి అరవై తొమ్మిది సీట్లు, నితీష్ కుమార్ జనతాదళ్ యునైటెడ్కి అరవై రెండు సీట్లు, లాలూ ప్రసాద్ యాదవ్ రాష్ట్రీయ జనతాదళ్కి అరవై మూడు సీట్లు రావచ్చు. ఇది ఒక పెద్ద మాసివ్ షిఫ్ట్ కింద లెక్క. ఇప్పటి వరకు కూడా బీజేపీ సెకండ్ ప్లేస్లో ఉండేది. మొదటి ప్లేస్లో లాలూ ప్రసాద్ యాదవ్ ఆర్జేడీ ఉండేది, రెండో ప్లేస్లో బీజేపీ ఉండేది, మూడో ప్లేస్లో నితీష్ కుమార్ పార్టీ జేడీయూ ఉండేది. ఇప్పుడు ఈ ఎన్నికల తర్వాత బీజేపీయే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించబోతోంది అనేది ఒక మేజర్ షిఫ్ట్ ఈ అసెంబ్లీ ఎన్నికల్లో అకార్డింగ్ టు ఎగ్జిట్ పోల్స్. ఇక్కడ ఒక మాట చెప్పాలి, ఒకవేళ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ ఎమర్జ్ అయినా కూడా ముఖ్యమంత్రిగా నితీష్ కుమారే ఉంటాడు జేడీయూ తరఫున. ఎందుకంటే ఒప్పందం అది. గతంలో కూడా నితీష్ కుమార్ పార్టీ కంటే ఎక్కువ సీట్లున్న నితీష్ కుమార్కే సీఎం పదవి ఇచ్చారు. ఈసారి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నా కూడా నితీష్ కుమార్నే సీఎంగా కంటిన్యూ చేసే అవకాశాలే ఎక్కువ. Next important point, Congress party. నిజం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే మహాఘటబంధన్కి నష్టం జరిగింది అని చెప్పి అనుకోవచ్చు. ఆర్జేడీకి పెద్దగా సీట్లు తక్కువేమి రాలేదు, ఎక్కువ రాలేదు. కానీ ఆర్జేడీని ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ వెనక్కి లాగింది అనుకోవాలి ఈ మహాఘటబంధన్లో. వాళ్ళకి గతంలో అంటే ఇరవై ఇరవై ఎన్నికల్లో పంతొమ్మిది సీట్లు వచ్చినాయి బీహార్ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు కూడా అంతే వస్తున్నాయి అని చెప్తున్నారు. అదే పంతొమ్మిది సీట్లు రావచ్చు అనేది అంచనా. పోటీ చేసిందేమో అరవై ఒక్క సీట్లలో. అంటే కాంగ్రెస్ పార్టీ ఏ రకమైన గ్రోత్ని చూపించటం అలా బీహార్లో. రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున బీహార్లో తిరిగాడు. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటే ఓటర్ల లిస్టు రివిజన్ మీద పెద్ద ఎత్తున పోరాడాడు, అనేక అనేక ఆరోపణలు చేశాడు, సామాజిక న్యాయం గురించి చాలా మాట్లాడాడు. అయినా కూడా బీహార్లో కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం కూడా ప్రభావం చూపలేకపోతుంది అనేది మరొకసారి స్పష్టమైంది. గతంతో పోలిస్తే ఏమాత్రం కూడా ఇంప్రూవ్మెంట్ లేదు కాంగ్రెస్ పార్టీ పెర్ఫార్మెన్స్లో. ఇంకో విశేషం ఏంటంటే ప్రశాంత్ కిషోర్ కొత్తగా పెట్టాడు జన స్వరాజ్ పార్టీ, జేఎస్పీ అంటారు అక్కడ. సో ఈ జన స్వరాజ్ పార్టీ అనుకున్నంత ప్రభావాన్ని చూపలేకపోతోంది అనేది ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. సీట్లు ఒకటి నుంచి ఐదు మధ్యలో రావచ్చు అని చెప్పి ఈ ఎగ్జిట్ పోల్స్ అని చెప్తున్నాయి. కానీ ఓట్ పర్సంటేజ్ తీసుకుంటే మాత్రం దాదాపు తొమ్మిది పాయింట్ ఏడు శాతం రావచ్చు జనస్వరాజ్ పార్టీకి అని చెప్తున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఎనిమిది పాయింట్ ఏడు శాతం మాత్రమే రావచ్చు అంటున్నారు. అంటే ఆ రకంగా కాంగ్రెస్ పార్టీతో సమానంగా లేక కాంగ్రెస్ కంటే ఎక్కువగా జనస్వరాజ్ పార్టీకే ఓటింగ్ శాతం వచ్చే అవకాశం ఉంది. ఈసారి బీహార్ ఎన్నికల్లో ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ నమోదైంది. రెండు దశలు కలుపుకుంటే అరవై ఆరు శాతం.
ఎక్కువ ఓటింగ్ శాతం నమోదైతే అది యాంటీ ఇన్కంబెన్సీకి నిదర్శనం అని చెప్తుంటారు. అంటే పవర్లో ఉన్నటువంటి పార్టీ ఏదైతే ఉందో దానికి వ్యతిరేకత ఎక్కువగా ఉంటే ఎక్కువ శాతం ఓటింగ్ నమోదవుతుంది అనేది ఒక అభిప్రాయం. అయినా కూడా ఈసారి కొంచెం ఎక్కువగా ఓటింగ్ శాతం నమోదైనా కూడా ఎన్డీఏకే అనుకూలంగా ఓట్లు పడ్డాయి అనేది ఎగ్జిట్ పోల్స్ చెప్తున్న విషయం. ఇక్కడ ఒక డిస్క్లైమర్ ఏమిటంటే, ఎగ్జిట్ పోల్స్ని పూర్తిగా నమ్మటానికి లేదు. చాలాసార్లు especially with regard to Bihar elections exit polls తప్పయినాయి. కాబట్టి ఈసారి కూడా తప్పు కావు అని గ్యారంటీ ఏమీ లేదు. కానీ ఎజ్యూమింగ్ ఈ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కరెక్ట్ అని చెప్పి అనుకుంటే దేశంలో రాజకీయ వాతావరణాన్ని ఈ ఫలితాలు సూచిస్తున్నాయి. అదేమిటి అంటే, బీజేపీ మీద దేశంలో ఎంత వ్యతిరేకత ఉన్నా కూడా ప్రత్యామ్నాయం సరిగ్గా లేదు. బీజేపీకి ప్రత్యామ్నాయం అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చాలా రాష్ట్రాల్లో చాలా ఘోరంగా ఉన్నది. బీహార్లో ఈసారి ఎంతో కొంత తన ప్రభావాన్ని చూపిస్తుంది అని చెప్పి అనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి ఫెయిల్ అయింది. రాహుల్ గాంధీ ఇప్పటికీ కూడా దేశంలో ఓటర్ల ఇమాజినేషన్ని క్యాప్చర్ చేయడంలో ఫెయిల్ అవుతున్నాడు. మోదీ గ్లామరు దేశవ్యాప్తంగా ఇంకా కూడా నిలబడే ఉన్నది అనే విషయాలు అర్థమవుతున్నాయి. అయితే చాలామంది పొలిటికల్ కామెంటేటర్స్ చెప్పేది ఏమిటంటే, బీహార్లో గెలిచినా కూడా అనేక అనేక కారణాల వల్ల దేశవ్యాప్తంగా అయితే బీజేపీ పాలన పట్ల కొంత ఫెటీగ్ ఉంది, కొంత విరక్తి చెందారు ఓటర్లు, ప్రజలు. కాబట్టి రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఈ బీహార్ ఎన్నికల్లో గెలిచారు కాబట్టి అప్పుడు కూడా గెలుస్తారు అని చెప్పి అనుకోవడానికి లేదు అనేది ఒక అభిప్రాయం. కానీ ఇప్పటికైతే బీజేపీ దేశంలో ఇంకా తిరుగులేని శక్తిగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అండర్ రాహుల్ గాంధీ ఇప్పటికీ కూడా తన మెటిల్ని ప్రూవ్ చేసుకోలేకపోతోంది. బీహార్లో కూడా మరొక్కసారి ఫెయిల్ అయింది అనే విషయాలు అయితే అర్థమవుతున్నాయి.